అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నేను నీతో ఉన్నాను కాబట్టి నువ్వు భయపడద్దు, దేనికి భయపడద్దు. భయపడద్దు అంటే ఒక విషయాన్ని బట్టి దేవుడు చెప్పట్లేదు, అన్ని విషయాలను బట్టి కూడా నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు, భయపడద్దు అని చెప్తున్నాడు. అలాగే నేను నీ దేవుణ్ణి గనుక నీవు హడలిపోవద్దు, ప్రతిదానికి అనవసరంగా భయపడద్దు, ప్రతిదానికి అనవసరమైన విషయాలను బట్టి కూడా భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. నువ్వు బలహీనతలో ఉన్నావా, ఏం పర్లే, నువ్వు ధైర్యం తెచ్చుకో, ఎందుకంటే నేను నీకు దేవుడినై ఉన్నాను కాబట్టి నిన్ను నేను బలపరుస్తాను, నీకు బలాన్ని నేను ఇస్తాను, నా దగ్గర ఉంది నీకు బలం కాబట్టి నేను నీకు బలం ఇస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను, న్యాయము జరిగించే నా కుడి చేతితో నిన్ను పడిపోకుండా నేనే పట్టుకుంటాను. ఇప్పుడు ఈ సమయంలో ఎంతమంది అయితే రకరకాల పరిస్థితులను బట్టి భయపడుతున్నారో, అయ్యో ఏమవుతుందో నా జీవితం, నేను దేవునిలోకి వచ్చిన దేవుని చిత్తానుసారంగా నడవాలి అని ఆశపడుతున్నాను, ఏందో నాకు రకరకాల శోధనలు వస్తున్నాయి, రకరకాల స్థితిగతులు నేను పడిపోతున్నానే, అయ్యో ఎట్లా నా పరిస్థితి ఏంది, నా బ్రతికేంది, నేను ఎట్లా నిలబడగలుగుతానా, నేను దేవుని కోసం పరిగెత్తగలుగుతానా, దేవుని చిత్తమై నడవగలుగుతానా, అయ్యో నా పరిస్థితి ఏమవుతుందో, నేను దేవుని కోసం నిలబడితే అందరూ నన్ను దూషిస్తున్నారు, అందరూ నన్ను చెడ్డగా మాట్లాడుతున్నారు, వారి ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, అయ్యో నా పరిస్థితి ఏంది, దేవుని కోసం నిలబడిన దానికి నాకు ఈ స్థితి ఎందుకు, భయపడుతుండొచ్చు నువ్వు, దిగులు పడుతుండొచ్చు నువ్వు. ఒకవేళ ఏం పర్లే, ధైర్యంగా ఉండు. దేవుడు చెప్తున్నాడు కదా, నేను నీతో ఉన్నాను కాబట్టి నువ్వు భయపడాల్సిన పనిలే. ఈరోజు నిన్ను ఎంతమంది అయితే నువ్వు దేవుని కోసం నిలబడినావని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా నీ పాదాల దగ్గరికి వచ్చేలా దేవుడు చేయగలడు. Praise the Lord. దిగులు పడాల్సిన పని లేదు. నువ్వు పడిపోతున్న స్థితిలో ఉన్నావు, అయ్యో నేను పడిపోతే నా దేవునికి అవమానం వస్తుంది నా వల్ల, నేను ఇట్లా చెత్త పనులు చేస్తే, నేను ఏదైనా చెడు పనులు చేస్తే ఖచ్చితంగా నా దేవునికి అవమానం వస్తుంది, నా వల్ల నా దేవునికి దూషణలు వస్తాయి, అయ్యో నేను ఇలా చేయకూడదు, కానీ నేను నిలబడలేకపోతున్నానే, నేను స్థిరంగా ఉండలేకపోతున్నానే, నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నావా? ఏం భయపడాల్సిన పనిలే. ఆయన చెప్పాడు కదా, నేను నీకు బలాన్ని ఇస్తాను, నేనే నిన్ను నిలబెట్టుకుంటాను. నీతి అని నా దక్షిణ హస్తంతో నేనే నిన్ను ఆదుకుంటాను. నువ్వు పడిపోకుండా నేనే నిన్ను నిలబెట్టుకుంటా. నీకెందుకు భయము? ఎందుకు భయము? సరే ప్రభువా, ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఓకే బాగుంది, నిలబెట్టుకుంటారు, ధైర్యాన్ని ఇస్తారు. ఇప్పుడు నేనేం చేయాలి అట్లయితే? నువ్వేం చేయొద్దు, నేను చెప్పాను కాబట్టి సంపూర్ణంగా నాపై నువ్వు విశ్వాసం ఉంచు, పూర్తిగా నాపై నేను ఆనుకో. అప్పుడు నీ భారాన్ని నేను మోస్తా, నీకు నా శాంతిని సమాధానాన్ని నీకిస్తా. నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, నేను చూసుకుంటాను. జరగాల్సిన ప్రతి కార్యంను కూడా నువ్వు సైలెంట్గా ఉండు, నేను జరిగిస్తా. నీకెందుకు భయం? ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటా. Praise the Lord. కాబట్టి దేవుడు ఇలా చెప్తున్నాడు. ఎంతమంది అయితే ఈ సమయంలో ఇలాంటి రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, దిగులు పడుతున్నారు, అయ్యో నా పరిస్థితి ఏంటోనే భయపడి వెనక్కి జారిపోతున్నారు, అందరిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడాల్సిన పని లేదు. నేనే మిమ్మల్ని బలపరుస్తాను, నేనే మిమ్మల్ని పడిపోకుండా పట్టుకుంటాను, నేనే మిమ్మల్ని ఆదరిస్తాను, నేనే మీకు సమస్త విషయాల్లో కూడా తోడుగా ఉండి నేనే మిమ్మల్ని నడిపిస్తానని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుల సర్వాధికారి స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో నేను ప్రభా మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి కృతజ్ఞతలు. ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. అయ్యా, ఎంతమంది అయితే ఈ సమయంలో రకరకాల పరిస్థితులను బట్టి భయపడుతున్నారు, బాధపడుతున్నారు, నలిగిపోతున్నారు, కృంగిపోతున్నారు, వేదన పడుతున్నారు. తండ్రి, నేను నా దేవుని కోసం నిలబడాలని ఆశపడుతున్నాను, కానీ నిలబడలేకపోతున్నానే, స్థిరంగా ఉండలేకపోతున్నానే, విశ్వాసంగా నేను ఉండలేకపోతున్నా, నాలో అవిశ్వాసమే ఎదురవుతుంది. నేను బలంగా నిలబడాలి, దేవుని కోసం ఏదో చేయాలని ఆశపడుతున్నాను, కానీ చేయలేకపోతున్నానే. అయ్యో ఏంది నాకు ఈ బ్రతుకు, ఎందుకు నాకు ఈ దుస్థితి? దేవుని కోసం నిలబడితే ఎన్నో రకరకాల శోధనలు వస్తున్నాయి, ఎంతోమంది దూషిస్తున్నారు, ఎంతోమంది నన్ను అవమానపరుస్తున్నారే, నాకెందుకు ఈ పరిస్థితి? నేను దేవుని కోసమే కదా నిలబడినాను, దేవుని కోసం ఏదో చేయాలనుకుంటున్నాను కదా, తప్పేముంది దీంట్లో? నన్ను ఎందుకు దూషిస్తున్నారు, నా పైన ఎందుకు నిందలేస్తున్నారు, అవమానాలు ఎందుకు నాకు అని బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ నిమిత్తం నిలబడిన వారందరినీ కూడా దేవా మీరే నిలబెట్టే దేవుడు స్వామి, మీరే నడిపించే దేవుడు. అవిశ్వాసులారా నా యొద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తానంటున్నారు కదా ప్రభా. ఈ సమయంలో ఎంతమంది అయితే అవిశ్వాసంతో బాధపడుచున్నారో వారందరినీ వారి అవిశ్వాసాలని బాగు చేయండి స్వామి. దేవా, మీరు వైద్యులకే వైద్యుడు, ఏదైనా బాగు చేయగల సమర్థుడు, సర్వాధికారి. కాబట్టి సహాయం చేయండి. నేను మీ నిమిత్తం నిలబడిన వారందరూ కూడా నేను ప్రభు ధన్యులు కాబట్టి వారందరినీ దీవించి ఆశీర్వదించండి. వారికి వచ్చిన నిందలు, అవమానాలు అవన్నీ ఎలాంటి పరిస్థితులైనా పూదండలుగా మారిపోవాలి, వారి జీవితాల్లో సంతోషాలుగా మారిపోవాలి. కృప చూపండి స్వామి, కార్యము చేయండి. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఇతరులకు షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వండి, సహాయం అందించమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.